Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, ఈరోజు మీకు ఒక లొకేషన్ చూపించబోతున్నాను. ఎందుకంటే లాస్ట్ టైము ఇదే లొకేషన్లో పక్కనే ఉన్న శ్మశానం చూసారా, అదే శ్మశానంలో నేను వీడియో తీసింది. బాబోయ్ దయ్యం ఊరంతా భయం అని ఒక వీడియో తీసిన, హర్రర్ వీడియో. అది మీరు అందరూ చూసారు కూడా, నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. దాని పక్కనే ఇంకో పాడుబడ్డ బిల్డింగ్ ఉందన్నమాట. ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత ఇటు సైడ్లో ఒకరోజు మధ్యాహ్నము ఒక బాబు ఉండేసి ఇట్లా మేకలు కాసే బాబు వచ్చి ఆ మధ్యాహ్నం అక్కడ ఉండి తను అన్నం తింటుండంట. అప్పటికి ఆ బిల్డింగ్ కంప్లీట్ కాలే, ఖాళీ పిల్లలతోటే ఉంది అది. అన్నం తింటుంటే ఏడు ఏడున్నర ఫీట్ల ఒక లేడీ స్త్రీ ఆత్మరూపంలో తన గానొచ్చిందంట. మామూలుగా లేబర్ పని చేస్తారు కదా, పార పని, ఇట్లా ఆ అవతారంలో కానొచ్చిందంట. ఆ డ్రెస్ వేసుకొని, అది మామూలు మామూలు లేడీలా లేదంట, ఒక చనిపోయే ఆత్మలకి ఎలా ఉందో అలా కానొచ్చిందంట ఆ బాబుకి. నాకు చెప్పిండు అతను. ఏడు ఏడున్నర ఫీట్లు షారీ మీదకని ఒక షర్ట్ వేసుకొని ఎంటికలు ఇరవోసుకొని ఒక ఆకారం కానొచ్చిందంట. కానొచ్చారు అన్నం తినేటోటికి ఇడిసబెట్టేసి ఆ మేకలు వేసుకొని మరీ వెళ్ళిపోయిందంట. నాకు నిన్న ఈ బాబు నాకు చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు ఇక్కడ వచ్చి వీడియో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వీడియో చూద్దాం, ఇది అవునా కానా నిజమా అబద్ధం అనేది తెలుసుకుందాం వచ్చిన. ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియో కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? Let's go. Friends, ఆ బాబు చెప్పిన బిల్డింగ్ ఇదే ఫ్రెండ్స్, చూడండి. చుట్టుముట్టు చెట్లు అయితే విరిగిపోయినాయి, చెట్ల పొదలలో బిల్డింగ్ ఉంది. అది చూడడానికి ఎంత భయంకరంగా ఉంది. ఇది ముందుకెళ్ళి చూసాము, చూస్తుంటే అది గేట్ లాక్కున్నట్టు కొడుతుంది. బిల్డింగ్ మొత్తం పాడుపడిపోయింది ఫ్రెండ్స్. చూద్దాం, మనకు అవకాశం ఉంటే లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఆలస్యం ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత భయంకరంగా చూడండి రూట్ మొత్తం చెట్లు ముట్లు చెట్లు పెరిగిపోయినాయి. ఓకే, చూద్దాం ముందుకెళ్ళి, ఓకేనా? మొత్తానికి అయితే బిల్డింగ్ దగ్గరకు వచ్చేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇదే బిల్డింగ్, ఎంత భయంకరంగా ఉంది. ఫ్రెండ్స్, మనమైతే ఇందాక వచ్చినాము, ఆ బిల్డింగ్ అయితే తాళం ఉంది. నెక్స్ట్ టైం వచ్చి ఈ వీడియో కంప్లీట్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అందాక వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.